మహాగణుడును మహోన్నతుడును సర్వోన్నతుడైన దేవుని యొక్క సంతతిగా పిలువబడే ప్రియ సంఘానికి, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం మనం ధ్యానించబోయే అంశము ప్రభావముతో కూడిన ప్రార్థన. దేవుని యొక్క వాక్య భాగం ద్వారాగా సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనము 11వ వచనం అండి. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థించుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ప్రార్థనలో రెండు రకాలు ఉన్నాయండి. ప్రభావంతో కూడిన ప్రార్థన, ప్రభావము లేని యొక్క ప్రార్థన. దేవునితో మాట్లాడడానికి వచ్చిన భక్తుడు దేవుడు కోరే ఏ ప్రార్థన కోరుతుందంటే ప్రభావంతో కూడిన ప్రార్థన చేయాలని. ఇక్కడ ఈ తల్లిగారి పేరు హన్నా. హన్నా హన్నా అన్న మాటకు కృప అని అర్థం అండి. ఈ తల్లిగారికి సమస్య వచ్చింది. ఈ తల్లిగారికి సమస్య బాధించింది. ఈ తల్లిగారు ఆ సమస్య, ఆ కష్టంలో, ఆ సమస్యలో ధైర్యంగా నిలిచింది. ఈ తల్లిగారు విజయం సాధించారండి. ప్రతి ఒక్కరి జీవితంలో శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి. దాన్ని ఎదుర్కోవాలండి. ఎదుర్కొన్నవాడే క్రైస్తవుడు. సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా దిగులు చెందకుండా దానిని ఎదుర్కోవడానికి కావలసిన శక్తి నిమిత్తము దేవుని సన్నిధికి రావాల్సి ఉంటుంది. ఈ తల్లి చేసిన ఉత్తమమైన పని ఏంటంటే, తనకున్న సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో మొట్టమొదటిసారిగా గ్రహించింది. తనకున్న కష్టం నుంచి విడుదల ఎవరైతే ఇవ్వగలరో ఆయన ఎవరో అని గ్రహించింది. రెండోదిగా తన స్థితిని తన పరిస్థితిని మార్చగల దేవుడు ఒక్కడేనని చెప్పి విశ్వసించింది. మూడోదిగా తన స్థితిని మార్చి దేవుడు తనకు కృపను అనుగ్రహిస్తాడని నమ్మిందండి. నాలుగోదిగా మొక్కుబడి చేసుకుంది. ఐదోదిగా సమర్పించుకుందండి. ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ వస్తాయి, కానీ ఆ యొక్క ప్రాబ్లమ్స్ నిలబడి దాన్ని ఎదుర్కొన్నవాడే నిజమైన విశ్వాసి, నిజమైన సంతానము. ఈ తల్లిగారికి వచ్చిన కష్టము ఎవరికి రాలేదండి. ఎందుకంటే తన అక్క ద్వారాగా ప్రతి దినం కూడా కష్టమే, ప్రతి దినము మానసిక ఒత్తిడే. ఎందుకంటే పెనిన్న గారికి బిడ్డలు ఉన్నారు, హన్నా గారికి బిడ్డలు లేరు. పెనిన్న సంతానం సంతు కలిగిన దాన్ని ఒకలా చూస్తుంది లోకము, సంతు లేని దాన్ని ఒకలా చూస్తుంది లోకమండి. సంతానంతో ఉన్న వారిని ఘనపరుస్తుంది ఈ లోకము, సంతానము లేని వారిని హీనాతిహీనంగా చూస్తుంది లోకము. సంతానం కలిగి వారిని ఎదురొస్తే మంచిది అని చెప్తే నమ్ముతుంది లోకము, సంతతి లేని వారు ఎదురొస్తే కీడు కలుగుతుందని చెప్పి నమ్మేది లోకము. కానీ ఈ తల్లి చేసిన ఉత్తమమైన పని ఏంటంటే, తన అక్క ద్వారాగా తనకు సమస్య వచ్చినప్పుడు, తన అక్క ద్వారాగా తనకి బాధ వేదన గురవుతున్నప్పుడు ఈ తల్లి చేసిన గొప్ప తీర్మానము, నా దేవుని యొక్క సన్నిధికి వెళ్తాను, నా దేవుడే నన్ను ఓదార్చువాడు, నా దేవుడే నన్ను బలపరచువాడు, నా దేవుడే తన కృపను నాకు అనుగ్రహించి నమ్మింది, విశ్వసించింది, దేవుని యొక్క సన్నిధికి వచ్చిందండి. ఈ తల్లి చేసిన ప్రభావంతో కూడిన 4 రకాల ప్రార్థనలు ఈ దినాన్ని మనము ధ్యానించుకుందామండి. ఈ తల్లి చేసిన మొట్టమొదటి ఏమనగా, దేవుని యొక్క సన్నిధికి ఎవరొచ్చినా సరే మనం నేర్చుకోవాల్సిన మొదటి సత్యము వినయపూర్వకమైన మనస్సును కనపరచాలండి. వినయపూర్వకమైన మనస్సును మనం కనపరచాలి. అందుకే దేవుని యొక్క వాక్యం ద్వారాగా 2వ దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14వ వచనము ఒకసారి చూడండి అమ్మా. 2వ దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14వ వచనము. ఇక్కడ 5 విషయాలు రాస్తాడండి.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని 1, ప్రార్థన చేసి 2, నన్ను వెదకి 3, తమ చెడు మార్గంను విడిచిన యెడల 4, ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని, తగ్గింపు ప్రార్థన దేవునికి ఇంపైన సువాసన గల ప్రార్థన అండి. వినయముతో కూడిన ప్రార్థనలో ఒకటి లొంగిపోయే తత్వం ఉంటుందండి. వినయపూర్వకమైన ప్రార్థనలో దేవుని దగ్గర లొంగిపోతామండి, దేవుని దగ్గర పగిలిపోతాం, దేవుని దగ్గర మన జీవితాలు పగలగొట్టుకోబడకుండా ఆశీర్వాదాలు రావండి. మనం ఎంత ప్రార్థన చేసినా సరే నువ్వు నీ హృదయంలో ఆ తగ్గింపుతనం రావాలి, నీ హృదయంలో పగిలిన తత్వం రావాలి, నీ హృదయంలో విరిగిపోయిన మనసు రావాలి. ఆ ప్రార్థన దేవునికి సువాసన కలిగిన ప్రార్థన అండి. విరిగిన ప్రార్థన ఒకలాగా ఉంటుంది, విరగలేని యొక్క ప్రార్థన ఒకలాగా ఉంటుందండి. దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు విరిగి నలిగిన మనస్సే గలవారు దేవునికి ఇష్టడని చెప్తున్నారు. విరిగి నలిగిన మనసును అలక్ష్యం చేయమని కీర్తనలు రాస్తారండి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మన ప్రార్థన మనం గమనించండి. మనకు మనం చేసే ప్రార్థనలో ఎప్పుడైతే నీ యొక్క బాధ, వేదన, దుఃఖం ఉంటుందో ఆ దినాన్ని చేసిన ప్రార్థనను మనం చూడండి. కష్టం లేకుండా మనకు సమృద్ధికరమైన ఆనందం కలిగి సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు చేసే ప్రార్థన చూడండి, చాలా వ్యత్యాసం ఉంటుంది. కానీ దేవుని దగ్గరికి ఏ బిడ్డలు వచ్చినా సరే మోకరించవా, మనం తగ్గాలి, మన దేవుడు హెచ్చాలి. అది దేవునికి ఇష్టమైన ప్రార్థన అండి. మనల్ని మనం తగ్గించుకోకుండా, మనల్ని మనం విరిగిపోకుండా ఎంత ప్రార్థన చేసినా సరే నా దృష్టిలో మాత్రము ఆ ప్రార్థన తిరిగి నీ ఎదరానికి వస్తుంది, కానీ దేవుని దగ్గర వెళ్ళదు. ఈరోజు దేవుని యొక్క సన్నిధి ఇద్దరు భక్తులు వెళ్ళారండి. పరిసయ్యుడు గారు వెళ్ళారు, సుంకరు వెళ్ళారు. పరిసయ్యుడు అంటే సెపరేటెడ్ వన్, ప్రత్యేకింపబడినవాడు, జాతిలో, కులములో, మతములో, గోత్రములో అన్నిట్లో ప్రత్యేకింపబడినవాడు అండి. హోదాలో ప్రత్యేకింపబడినవాడు, ధనధాన్యాల్లో ప్రత్యేకింపబడినవాడు, అన్ని యొక్క స్థితిగతులు కలిగిన వాడు పరిసయ్యుడైతే, మరొక భక్తుడు సుంకరండి, ఏమీ లేనివాడు, దీనాతి దీనమైన వాడు. ఇద్దరి యొక్క ప్రార్థన, ఇద్దరు భక్తులే, ఇద్దరు దేవుని సన్నిధికి వచ్చేవారే. ఒక ఆయన డాంబికంగా చెప్తున్నాడు, అయ్యా వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటానయ్యా, నేను ఈ రీతిగా కానుకలు చెల్లిస్తాను, ఆ రీతిగా నేను సహాయం చేస్తాను అని ఒక ఆయన చెప్తుంటే, మరొక ఆయన రొమ్ము కొట్టుకొనొచ్చు, రొమ్ము కొట్టుకొనొచ్చు, దేవా నేను పాపిని, దేవా నేను పాపిని. ఈ దినాన ప్రభావవంతమైన ప్రార్థన ఏముంటుంది తెలుసా అండి? లొంగిపోయే తత్వం ఉంటున్నాను. అది ప్రభావంతో కూడిన ప్రార్థన. ప్రభావం లేని యొక్క ప్రార్థన దేవుని దగ్గరికి సాదాగా ప్రార్థన చేస్తాం అంతేగాని సమర్పణ ఉండదండి, అంకితం ఉండదు.
దేవుడు మన జీవితాలు సమర్పించుకునే తత్వం ఉండదు. ఈ ఉదయకాలాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడంటే అది మన శక్తి సామర్థ్యత మీద అని మనం అనుకుంటాం, కానీ అది దేవుని యొక్క భిక్ష అన్న విషయం మనం గ్రహించమండి. ఎప్పుడైతే నా జీవితంలో మరొక దినాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడంటే అది దేవుని యొక్క కృప మాత్రమే, ఆయన భిక్ష మాత్రమే. ఆయన మనకు దానం చేస్తున్నాడండి, మరొక ఆయుష్ని ఇస్తున్నాడు, క్షేమం ఇస్తున్నాడు. ఆ క్షేమం ఇచ్చే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు లొంగిపోతనం లేకుండా, తగ్గింపు లేకుండా, విరిగి నలిగిన మనసు లేకుండా మనం ప్రార్థిస్తే ప్రార్థన ఎటువంటి యూజ్లెస్ అండి, అది పనికిరాని ప్రార్థన. ఈ హన్న దేవుని దగ్గరికి వచ్చిందండి, బాధ ఉంది, మనసు నిండా బాధ ఉంది, ఎవరికి చెప్పుకోలేని బాధ ఉంది. తను ఒకటి గ్రహించింది, తన భర్తకు చెప్పిన ప్రతిఫలం దొరకదు, తన అక్కకు చెప్పిన బంధువులు చెప్పిన ఎవరి వల్ల తనకి ఎటువంటి అది యొక్క ఆశీర్వాదం రాదండి. ఒక్కరికి చెప్తే నా జీవితంలో ఆశీర్వాదం దొరుకుతుంది నమ్మిందండి. అందుకే దేవుని దగ్గరికి వచ్చింది, ప్రభావంతో కూడిన ప్రార్థన చేస్తుంది. అయ్యా దీనాతి దీనురాలు నా జీవితాన్ని చూడయ్యా, నా పరిస్థితిని చూడయ్యా, నా యొక్క నన్ను జ్ఞాపం చేసుకొని అయినా అయ్యా నేను ఎంత ఉన్నానో, ఎంత దుఃఖంలో ఉన్నానో, ఎంత ఆవేదన చెందుతున్నానో నన్ను గమనించిన ఆయన దేవుని దగ్గరికి వచ్చిందని విరిగిపోయిందండి. ఈరోజు ఉపవాసాలు చేస్తున్న బిడ్డలే కానీ, సంఘములో ఉపవాసాలు చేయకుండా దేవుని యొక్క సందులో ప్రార్థించే బిడ్డలే కానీ, మన పరిస్థితి మన స్థితిగతులను మార్చగలవాడు మన దేవుడు ఒక్కడే. ఆ దేవుని ఎలా వెతకాలి? జాగ్రత్తగా వెతకాలట. యోబు గారు అంటారు, మీరు జాగ్రత్తగా వెతకండి, జాగ్రత్తగా వెతకండి. మన స్థితిగతులను మార్చగలవాడు దేవుడని తెలిసి కూడా మనం దేవుని యొక్క సంధిలో తగ్గింపు లేకుండా, విరిగినని మనసు లేకుండా ఆశీర్వాదాలు రావండి. యాకోబు గారు యబ్బోకు రేవు దగ్గరకు వచ్చాడు. తనకు అన్నీ ఉన్నాయండి, సంపద ఉంది, పనివారు ఉన్నారు, గొర్రెలు మేకలు మందలు ఉన్నాయి, ఆ యొక్క మొత్తం బిడ్డలు ఉన్నారు, భార్యలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒంటిగడిగా వెళ్ళాడు, పెక్కుమందిగా తిరిగి వచ్చాడండి. ఒంటరిగా వెళ్ళాడు, ఒక కర్రతో మాత్రం వెళ్ళాడండి. తిరిగి వచ్చినప్పుడు గొప్ప సమూహముతో, రెండు గుంపులతో తిరిగి వచ్చాడండి. ఆ తిరిగి వచ్చిన యాకోబు అంత ఆస్తిపాస్తులున్నా, అంత సంపద ఉన్నా, అంత ఐశ్వర్యం ఉన్నా శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. అందుకే యబ్బోకు దగ్గర తీర్మానం చేసుకున్నాడు, ఈరోజు తాడోపేడ తెలిపోవాలి, నా దేవుని యొక్క కృప నాకు ఎందుకు దూరం అవుతుందో, నా దేవుని యొక్క అనుగ్రహం నాకు ఎందుకు దూరం అవుతుందో, నా దేవునితోనే నేను అడిగి తెలుసుకుంటాను, నా దేవుని అడిగి తెలుసుకుంటాను చెప్పి ఒక్కడే నిలిచిపోయాడండి. ఒంటరితనం ఏనాడైతే వస్తుందో ఆ ఒంటరితనాన్ని దేవునితో నువ్వు కలిపితే దేవుని జీవితానికి వర్ధిల్లత కలుగు చేస్తాడండి. హన్న ఒంటరిగా మిగిలిపోయింది. ఆ ఒంటరితనంతో దేవుని దగ్గరకు వచ్చి పెనుగులాడాలని ఇష్టపడిందండి. దేవునికి తన తను లొంగిపోయింది, దేవుని తన తను సమర్పించుకుంది, దేవుని యొక్క సన్నిధిలో వేడుకుంటుందండి. అయ్యా నీవు నన్ను ఆశ్రయిస్తేనే కానీ నిన్ను విడిచిపెట్టనని యాకోబు ఎలాగైతే దేవుని యొక్క పాదాలు పట్టుకొని బతిమాలాడో, హన్న కూడా అదే పని చేస్తున్నాండి. అయ్యా నువ్వు ఆలయానికి వస్తున్నావమ్మా, దేవుని దగ్గరికి వస్తున్నావు, ఏదైనా సరే దేవుని బతిమాలుకుంటున్నావా? అయ్యా నా కుటుంబాన్ని ఆశ్రయించయ్యా, నా బిడ్డను ఆశ్రయించయ్యా, నా వ్యాపారాన్ని ఆశ్రయించయ్యా, నా సంతతిని ఆశ్రయించయ్యా. నువ్వు ఒక్కడు మాత్రమే ఆశ్రయించగల దేవుడు, నువ్వు ఒక్కడు మాత్రమే కృప చెప్పగల దేవుడు, నువ్వు ఒక్కడు మాత్రమే నా జీవితాన్ని పరిపూర్ణతలో నడిపించగల దేవుడు. నేను నిన్ను తప్ప ఎవరు నమ్మను. ఏదైనా ప్రార్థన చేస్తున్నామా? వస్తున్నాం, పోతున్నాం. అది కదండి, సరెండర్ అయిపోవాలండి, సబ్మిషన్ రావాలి, దేవునికి అంకిత భావం రావాలండి. హన్నా చేసిన ఉత్తమమైన పని ఈరోజు మనం చేయాలని దేవుడు కోరుతున్నాడండి. మన కుటుంబాల్లో ఆశీర్వాదాలు రావాలన్నా, మన కుటుంబాలకు దీవెన రావాలన్నా, మన కుటుంబంలో మేలు కలగాలన్నా అది దేవుని దగ్గర, దేవుని ద్వారా మాత్రమే సాధ్యమండి. కనుక ఆయన దగ్గరికి వచ్చినప్పుడు లొంగిపోవాలండి. హన్నా చేసిన మొట్టమొదటి పని, నా స్థితిని చూడు అని చెప్పి దేవుని సన్నిధిలో లొంగిపోయిందండి. రెండోదిగా, ప్రార్థించిన వరకే నా వంతునైనా నువ్వు ఎప్పుడు కార్యం చేస్తావో నీ చిత్తం మీద నేను వదిలేస్తున్నాను. మనం ప్రార్థన చేస్తామండి, రాత్రి ప్రార్థన చేస్తాం, పొద్దుటికల్లా దేవుడు కార్యం చేసేయాలి, తక్షణమే అయిపోవాలి. అంటే దేవుని యొక్క చిత్తాన్ని మనము, దేవుని చిత్తం మీద మనం ఆధారపడకుండా నా చిత్తమే నెరవేరాలని చెప్పి ప్రార్థించే వారి సంఖ్య 100కి 99% ఉందండి. అంటే ఇప్పుడు నేను ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే కార్యం చేసేయాలి, అయితే దేవుడు, లేకపోతే దేవుడు కాదు. హన్నా అలా చేయలేదండి, సమర్పించుకుంది. ప్రభా నా బాధ నీకు చెప్పుకుంటున్నానయ్యా, ఎప్పుడు నువ్వు కార్యం చేస్తావో, ఎప్పుడు జవాబిస్తావో అది నీ చిత్తమే, నీ చిత్తమేది. మనము దేవుని సన్నిధిలో ప్రార్థించడం మట్టుగా మన వంతు. తర్వాత రెండోదిగా ఏం చేయాలంటే కనిపెట్టుకోవాలండి, కనిపెట్టుకోవాలి, వేచి ఉండే తత్వం రావాలండి. నిశ్శబ్దంగా ఈ తల్లి హన్నా చేసిన ఉత్తమమైన పని, నిశ్శబ్దంగా దేవుని సన్నిధిలో వేచి ఉందండి. ఏడుస్తుంది, లోపల బాధ ఉంది, లోపల ఆవేదన ఉంది, లోపల దుఃఖం ఉంది. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఏడుస్తుందండి. ఏలీ గారు ఆమె పెదవులు గమనించుచుండెను, కనిపెట్టుచుండెను రాయబడిందండి.
ఏలీ గారు కనిపెడుతున్నారు, ఈ తల్లి ఏమిటి మత్తురాలే వచ్చిందా, ఈ తల్లి లోపల ప్రార్థన లోపల మాట్లాడుకుంటుంది, ఏడుస్తుంది అని చెప్పి ఏలీ గారు కనిపెడుతున్నారండి. ఈ తల్లి నిశ్శబ్దంగా దేవుని సన్నిధిలో కనిపెట్టుకుంటుంది. రెండోదిగా సహనముతో దేవుని సన్నిధిలో కనిపెట్టుకుంది. మూడోదిగా నిరీక్షణ కలిగి నా దేవుడు నా ప్రార్థనకు జవాబిస్తాడు అని వేచి ఉందండి. ఈ మూడు రకాలు కూడా ప్రార్థనలో ఉండాలండి. కనిపెట్టుకునే తత్వం ఉండాలి, నిశ్శబ్దంగా కనిపెట్టుకునే తత్వం ఉండాలి, సహనంతో కనిపెట్టుకునే తత్వం ఉండాలి. దేవుడు కార్యం చేసినంత వరకు వేచి ఉండే మనసు నిరీక్షణ ఉండాలండి, నమ్మిక ఉండాలి. అందుకే చాలా చోట్ల యేసయ్య అంటాడు, నమ్మిక మాత్రం ఉంచము, నమ్మిక మాత్రం ఉంచము, నమ్మిక మాత్రం ఉంచము. అంటే నువ్వు ప్రార్థించింది నువ్వు నమ్మాలి, నా దేవుడు చేస్తాడు, నా దేవుడు ఖచ్చితంగా చేయగల సమర్థుడు. అది ఎంతవరకైతే టైం తీసుకుంటుందో అంతకాలం నువ్వు దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉండాలండి. అబ్రహాం గారు ఎన్ని సంవత్సరాలండి వేచి ఉన్నారు? 25 సంవత్సరాలండి. 75వ సంవత్సరంలో దేవుడు ప్రామిస్ చేశాడు. 100వ సంవత్సరంలో దేవుడు బిడ్డనిచ్చాడండి. మనసు మారడానికి 2 సెకండ్లు చాలండి, ఆలోచన మార 2 సెకండ్లు చాలు. కానీ 25 సంవత్సరాలు తన ఆలోచన మారలేదు, తన మనసు మారలేదు, తన ఉద్దేశం మారలేదు. నా దేవుడు చేస్తాడు అంటే. శారమ్మ గారే నవ్వుకున్నారు కానీ అబ్రాహాం ఎప్పుడు నవ్వలేదండి. అది నీతిగా ఎంచాను, అది నీతిగా ఎంచాను. ఈ దినాన ప్రభావంతో కూడిన ప్రార్థన దేవుని యొక్క వాక్యం ద్వారాగా సమస్యకు పరిష్కారం దొరికినంత వరకు వినయపూర్వకంగా ప్రార్థిస్తారండి. రెండోదిగా దేవుని పైన ఆధారపడింది. మూడోది ఏంటంటే దేవుని మార్గమే తన జీవితంలో నెరవేరాలని కోరిందండి. తన చిత్తమే నెరవేరాలని కోరలేదు, కానీ నీ చిత్తమే నా జీవితంలో సిద్ధించునుగాక. యెషయా గ్రంథం 55:8 వచనంలో యెహోవా దొరుకు కాలమందు ఆయన వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి అంటాడండి. ఎప్పుడైతే దేవుడు మనకు దొరుకుతాడో అప్పుడే వెతకాలి, ఆయన సమీపంలో వేడుకోవాలి. కీర్తన అంటే 145 కీర్తనలో తనకు మొరపెట్టే వారు అందరికీ, తనకు నిజంగా మొరపెట్టే వారందరికీ ఆయన సమీపం ఉన్నాడు. ఎవరైతే మొరపెడతారో, విజ్ఞాపన చేస్తారో, ప్రార్థిస్తారో వారికి సమీపంగా ఉండే దేవుడు అండి. ఈరోజు మన మార్గాలు మనం బయలుపరచాలని ప్రయత్నం చేస్తున్నావా? అయ్యా, నీ మార్గం నా జీవితంలో నెరవేర్చు నాయన, నీ చిత్తం నా జీవితంలో నెరవేర్చు. ఈరోజు హన్నా చేసిన ఉత్తమమైన పని, తన బాధను దేవునితో చెప్పుకుంది, తన వేదన దేవునితో చెప్పుకుంది, దేవుని దగ్గరికి విరిగిపోయింది.
దేవుని సన్నిధిలో సమర్పించుకుంది, ఆనందంతో తిరిగి వెళ్ళిందండి. దేవుని ఆలయానికి వచ్చినప్పుడంతా ఉపవాసంతో వచ్చింది, ప్రార్థించిన తర్వాత తిరిగి ఆనందంతో వెళ్ళిపోయిందండి. మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దిగులుతో చింతతో వస్తాం, వెళ్ళినప్పుడు మళ్ళీ అదే దిగులు చింతతో మళ్ళీ వెళ్తామండి. ఒకసారి బాధ వేదన ఉన్నప్పుడు నువ్వు నిజంగా దేవుని యొక్క బిడ్డవైతే, నా దేవుడు కార్యాలు చేయగల సముద్రం నమ్మితే నువ్వు వచ్చి ఆయనకి సమర్పించుకోవాలండి. సమర్పణతో కూడిన ప్రార్థన జీవితంలో కార్యాలు చేస్తుంది. ప్రభావం లేని యొక్క ప్రార్థన ఎంత చేసినా సరే అది వేస్ట్ అండి. ప్రార్థించినప్పుడు అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, ప్రభావంతో కూడిన ప్రార్థన రావాలంటే నువ్వు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ముందు నిన్ను సమర్పించుకో, ముందు నిన్ను సమర్పించుకో. రెండోదిగా దేవుని సన్నిధిలో ఆత్మ తానే ఉచ్చరింప శక్యన మూలుగులతో మన పక్షంన విజ్ఞాపన చేయను. అంటే నేను నా యొక్క దేవుడు రెండు కలిస్తేనే ప్రభావం వస్తుందండి. ప్రభు నాకు ప్రార్థన చేయడం రాదు అని శిష్యులు చెప్పారు. ప్రార్థన చేయడం రాక కదండి శిష్యులు అన్నది. అయ్యా మాకు ప్రార్థన నేర్పించు నాయన, మాకు ప్రార్థన చేయడం రాదు అని శిష్యులు అంటే ఉద్దేశం ఏంటంటే, నాయన మా ప్రార్థనలు అయితే పై పై మాటలు ఉంటాయా, నువ్వు నాలో ఉంటే మా జీవితాలు పగలగొట్టబడతాయి, మీరు మాలో ఉంటే మా జీవితాల్లో సరి అయిన ప్రార్థన మేము చేయగలం, ఆ ప్రార్థన మాకు నేర్పమని ప్రార్థన చేస్తానండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారాగా ఏ ప్రార్థనతో దేవుని దగ్గరకు వస్తున్నో నాకు తెలియదు, కానీ దేవుని యొక్క హన్నా జీవితాన్ని చూపిస్తున్నాడు. ఆ తల్లి ప్రార్థించిన ప్రార్థన దేవుడు వెంటనే తదస్సు అన్నాడు, ఆమేనన్నాడు. ఆమెకు మగ సంతానం. ఆమె ప్రార్థన మూడు విషయాలండి. నీ సేవకులైన నన్ను జ్ఞాపం చేసుకో ఒకటి, రెండోదిగా నీ సేవకులైన నా బాధను చూడమంది, మూడోదిగా నీ సేవకులైన నాకు మగబిడ్డను దయచేయమందండి. నాకు సంతానం దయచేయి చాలు, మగ సంతానమే కావాలా. దేవుడు కోరింది అది మాత్రమే. సమూయేలు మాత్రమే కాకుండా దేవుడు ఐదుగురు సంతానం ఇచ్చాడని. సమూయేలు దేవుని యొక్క సేవకు వెళ్ళిపోయాడు, తర్వాత ఐదుగురు సంతానం దేవుడు అనుగ్రహించాడని. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమం, మన ప్రార్థన దేవునికి సమర్పితమైన ప్రార్థన ఉన్నప్పుడే, అది ప్రభావవంతమైన ప్రార్థన ఉన్నప్పుడు ఆ ప్రార్థన ద్వారా దేవుడు మన కుటుంబాన్ని మన బిడ్డలను ఆశ్రయించి దీవిస్తాడండి. అట్టి దేవుని దేవుడు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని మా పరిశుద్ధుని చేయగల మా యేసయ్య నీకు వందనాలు తండ్రి. కూడి వచ్చిన సంఘం అంతటినీ ఆశ్రయించండి అయ్యా. వారి కుటుంబాలు, వారి వ్యాపారాలు, వారి ఉద్యోగాలు అందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాను. లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారి కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు నాకు తెలియదు, కానీ నా యేసు యొక్క పరిశుద్ధుడైన దేవుని యొక్క నామంలో వారి సమస్యలు, వారి కష్టాలు అన్నీ కూడా విడుదల కలుగుచాయని ప్రార్థిస్తున్నాను. ప్రభావంతో కూడిన చేసి ప్రార్థించే బిడ్డలుగా మీరు నన్నును మమ్మల్ని అందరినీ మార్చి నడిపించమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘం అంతటి మీదను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాల మీదను సదాకాలం తోడుగుండి ఆశించి దీవించును గాక. ఆమేన్.
అందరికీ వందనాలండి.